నమస్కారం అండి, నా పేరు doctor Sunil Reddy, consultant neuro psychiatrist and sexologist, Treatment Range Hospital, KPHB, Hyderabad. ఈరోజు మనం వెరీ యంగ్ పేషెంట్స్లో అంటే 16 నుంచి 35 ఏళ్ల వయసు కుర్రవాళ్లలో ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ కాజెస్ గురించి మాట్లాడుకుందాం. యూజువలీ వీళ్ళలో ఎటువంటి కోమార్బిడ్ కండిషన్స్ ఉండవండి. అంటే హైపర్ టెన్షన్ కానీ, అంటే హై బీపీ కానీ, డయాబెటీస్ కానీ, థైరాయిడ్ కానివ్వండి, ఇవేమీ ఉండవు. ఈవెన్ హార్మోన్స్ చూసినా కానీ వాళ్ళకి ఎగ్జామిన్ చేస్తాం. బ్లడ్ మగతత్వానికి సంబంధించిన హార్మోన్స్ ఉంటాయి కదా, టెస్టోస్టెరోన్, ప్రొలాక్టిన్, FSH, LSH, ఇవి లిస్ట్ ఆఫ్ హార్మోన్స్ ఉంటాయి. అవి చెక్ చేసినా కానీ వెరీ నార్మల్గా ఉంటాయి. బట్ స్టిల్ వాళ్ళకి ఏంటి అంటే అంగస్తంభన ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఆ కామన్గా మనం చూసే కాజెస్ గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా common characteristics of young fellows who got erectile dysfunction, అంటే ఎవరిలో ఇలాంటి ఈ యంగ్ పీపుల్లో ఎవరిలో ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వస్తుంది అనేది చూద్దాం. సో వీళ్ళు కామన్గా 16 నుంచి 35 ఏళ్ల వయసు ఉంటారు. వాళ్ళని యంగ్ ఏజ్లో పరిగణిస్తే వాళ్ళకి యూజువల్గా డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, హైపర్ లిపిడిమియాలు కానీ, న్యూరలాజికల్ ఇంజురీస్ అంటే పెద్ద ట్రామాలు కానీ, యాక్సిడెంట్స్ కానీ ఎక్కువ ఏమీ ఉండవు. అండ్ ముఖ్యంగా వీళ్ళలో ఏంటంటే సైకియాట్రిక్ డిజార్డర్స్, అంటే వాళ్ళకి కూడా తెలీదు వాళ్ళకి యాంగ్జైటీ, ఆందోళన ఉందని, డిప్రెషన్తో బాధపడుతున్నామని, అంటే ఎప్పుడో చిన్నప్పుడు జరిగిన ఇన్సిడెంట్ మళ్ళీ మళ్ళీ గుర్తు వచ్చి చాలా ఇబ్బంది పడతామని, వాళ్ళకి చైల్డ్హుడ్ అబ్యూస్ కానివ్వండి, PTSD అంటాం, అంటే ఏదో వచ్చి ఎప్పుడో ఒక భయంకరమైన ఇన్సిడెంట్ జరుగుంటుంది, అంటే ఈవెన్ దగ్గర వాళ్ళ డెత్ కానివ్వండి, భరించలేని ఇష్యూ ఏదన్నా జరుగుంటే అది ట్రామా కిందకు వస్తుంది, పోస్ట్ ట్రామాటిక్ స్ట్రెస్ డిజార్డర్ అంటాం. సో అందులో కానీ ఈ బైపోలార్ డిజార్డర్స్ కానీ, అంటే మానసిక ఇబ్బందులు కానీ ఉన్నప్పుడు వాళ్ళకి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. And lower urinary tract syndromes, usually మనకు యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు యూరిన్ పోసినప్పుడు మంట ఉండటము, జ్వరం రావటము, చలి జ్వరంతో బాధపడటము, ఇలాంటి లక్షణాలు ఉంటాయి. వాళ్ళు అది రికవర్ అయిన తర్వాత కావచ్చు, డ్యూరింగ్ యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు కావచ్చు, వాళ్ళకి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. అండ్ క్రానిక్ పెయిన్స్, అంటే పెల్విస్ పెయిన్, అంటే నడుము నొప్పి కానీ, ఇవి క్రానిక్గా ఉంటాయి చాలా వరకు చిన్నపిల్లల్లో కొంతమందికి, వాళ్ళకు కూడా ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ముఖ్యంగా నిద్రలేమి, ఈ యాంగ్జైటీ వల్లనో, డిప్రెషన్ వల్లనో, లేకపోతే వాళ్ళ పరిస్థితుల ప్రభావం వల్లనో వాళ్ళకి ఇన్సామ్నియా ఉంటుంది కొంతమందికి. అంటే నిద్ర సరిగ్గా పట్టకపోవటం, వాళ్ళు టైం టు టైం పండుకోరు, రాత్రిలో ఎక్కువ టైము స్క్రీన్ టైంకి అలవాటు పడిపోవటం కావచ్చు, రెగ్యులర్గా యాక్టివిటీస్ లేకపోవటం కావచ్చు, తెల్లవారితో సరిగా లేయకుండా మార్నింగ్ ఎక్కువసేపు పండుకోవటం కావచ్చు. ఈ స్లీప్ డిస్టర్బెన్స్లు ఎక్కువ ఉంటాయి. వీళ్ళలో కూడా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ. అండ్ అఫ్ కోర్స్ ఇది హైలీ ప్రొడక్టివ్ ఏజ్ కాబట్టి, అంటే సంపాదించగలిగిన ఏజ్ కదా, కాబట్టి హై స్ట్రెస్ కలిగిన జాబ్స్ చేసే వాళ్ళకు కూడా కొద్దిగా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ. అండ్ ఈవెన్ రిలేషన్షిప్, వీళ్ళు మామూలుగా ఈ యంగ్ ఏజ్లో రిలేషన్షిప్ ఇష్యూస్ ఉంటాయి. అంటే బేసిక్గా వాళ్ళు గర్ల్ ఫ్రెండ్తో కావచ్చు, రిలేషన్షిప్ ఉన్న అమ్మాయిలతో కావచ్చు, ఈవెన్ పార్ట్నర్తో కావచ్చు, యంగ్ ఏజ్లో ఉండడం వల్ల వాళ్ళకి రిలేషన్షిప్ ఇష్యూస్, ఎమోషనల్ డిస్టర్బెన్స్లో కూడా ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ అనేది రావచ్చు. అండ్ అఫ్ కోర్స్ వీళ్ళకి పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ ఉంటుంది. అంటే ఫస్ట్ టైం పర్ఫార్మెన్స్లో ఉన్నప్పుడు ఆ పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ మనం పాత వీడియోలో కూడా చెప్పుకున్నాం. ఈ ఎరెక్టైల్ డిస్ఫంక్షన్తో పాటు పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అంటాం. మనం విడిగా ఉన్నప్పుడు వాళ్ళకి అంగస్తంభన బాగుంటుంది, డ్యూరింగ్ సెక్షువల్ యాక్ట్ అప్పుడు వాళ్ళకి అంగస్తంభన ఉండదు. ఈ పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అనేది యంగ్ పాపులేషన్లో ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఇలాగా కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి, వాటితో కూడా వాళ్ళకి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ రావచ్చు. ఈ యంగ్ పిల్లల్లో, యంగ్ ఏజ్ ఉన్న పర్సన్స్లో మనం ఏదో ట్యాబ్లెట్స్ ఇచ్చి ఆ రోజుకి ఆ రోజు ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ ఇంప్రూవ్ చేస్తే ఏమవుతుందంటే వాళ్ళు ట్యాబ్లెట్స్ మీద, మెడికేషన్ మీద అలవాటు పడిపోతారు. అంటే ఆ ట్యాబ్లెట్ వేసుకొని సెక్స్ చేసే స్థితికి వస్తారు. సో అలా కాకుండా మన దగ్గర low intensity extra corporeal shock wave therapy అనేది ఉంటుంది. అది ఇవ్వడం ద్వారా వాళ్ళకి న్యాచురల్గానే ఎరెక్షన్స్ ఇంప్రూవ్ అవుతాయి. సో దాంతో మనము వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. సో బేసికలీ వీళ్ళకి ఇట్లాంటి కామన్గా ఉండే ఇష్యూస్ ఏమన్నా ఉన్నాయా చూసుకునేసి, అవేమీ లేనప్పుడు కూడా extra corporeal low intensity shock wave therapy ఇవ్వడం ద్వారా వాళ్ళకి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ కరెక్ట్ చేసుకోవచ్చు. దీన్ని యూస్ చేసుకోగలరు. Thank you.